సోకాల్డ్ పొలిటీషియన్స్కి, అధికారులకి, పోలీసులకి వీళ్ళందరికీ కూడా దీనిపైన అవగాహన ఉందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. తెలిసి చేస్తున్నారా, తెలియజేస్తున్నారా? చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం చెప్పండి. ఇప్పుడు చూడండి, జోగులాంబ గద్వాల్ జిల్లా గట్టు మండలం గోర్లఖాన్ దొడ్డి గ్రామంలో హనుమాన్ ఆలయం ప్రాంగణంలోనే భారీ అంతస్తులో మసీదు నిర్మాణం చేపడుతూ ఉన్నారు. ఈ మధ్యనే రాయచోటిలో ఒక ఘటన మనం చూసాం. చాలామంది మేధావులు విపరీత భాష్యాలు చేశారు. అరే, మసీదు ముందు వెళుతూ మీరు జై శ్రీరామ్ నినాదాలు అసంబద్ధంగా ఎందుకు చేస్తారు, వీరభద్రస్వామి దేవుడైనప్పుడు ఆ నినాదాలు కదా చేయాలి అని లాజిక్ పాయింట్స్ తీశారు. అంటే మసీదు ముందు హిందూ దేవీ దేవతలకు సంబంధించిన నినాదాలు చేయరాదు. ఇక్కడ రెండు రకాలు. ఒకటి, రెచ్చగొట్టేలాగా కావాలని నినాదాలు చేస్తే తప్పే. గోవిత్ ఫ్లోలో గనక నామస్మరణలు జరుగుతూ ఉంటే రాళ్లదాడి జరిగిందనుకోండి, అప్పుడు అటువైపు ఉన్న వాళ్ళకి తప్పు. సో ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ఒక సెన్సిటివ్ ఇష్యూస్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ జరుగుతున్నప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక టెంపుల్ ఉంది, హనుమాన్ ఆలయం ఉంది, దాని ఎదురుగా మళ్ళీ భారీ స్థాయిలో ఒక మసీదు నిర్మాణానికి అనుమతులు ఎలా ఇచ్చారు? రేపొద్దున మసీదు నుంచి సౌండ్ వస్తుంది, ఆలయం నుంచి సౌండ్ వస్తుంది. ఈ ఆలయాన్ని మసీదు వాళ్ళు తీసుకోలేరు, మసీదు ఆలయాన్ని దేవాలయం వాళ్ళు తీసుకోలేరు. తీసుకోలేరనే కదా చెప్తారు ఈ మేధావులందరూ. అందుకనే చెప్తున్నాను, ఇన్ ఏ న్యూట్రల్ వే. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ హనుమాన్ ఆలయానికి సంబంధించిన మైకులన్నీ కూడా మూసుకుపోతాయి కొద్ది రోజుల్లో. ఆ ఆలయంలో గంటకు కూడా తాడు కట్టేస్తారు, ఎందుకంటే పదే పదే కొట్టకూడదు. ఆ రోజులు రాకపోతే చూడండి ఆ ఆలయానికి. నేను అనేది ఏంటంటే, ప్రశాంతంగా బ్రతకాలి అంటే కలుపుకుపోయే మనస్తత్వం ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గర పెట్టండి. లేదు మాకు ఆ ఆచారాలంటేనే మాకు చిరాగ్గా ఉంది అన్నప్పుడు వాళ్ళని కొంచెం ఇంకొక చోట ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే చోట అనుమతులు ఇవ్వాలి కదా. కానీ ఇక్కడ ఏం జరుగుతోంది? ఒక ఆయన వీడియో తీసి నెట్లో పెట్టాడు, ఇంటర్నెట్లో, ఆ మసీదు నిర్మాణాన్ని ఎలాగైనా అడ్డుకోవాలని చెప్పేసి. ఇక్కడ ఈ మసీదు నిర్మాణాన్ని అడ్డుకోవాలనే వ్యక్తి పట్ల మనం మతోన్మాద భావన చూస్తామా? భవిష్యత్తులో ఆయన ఆ ఆలయానికి పొంచి ఉన్న ప్రమాదాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి విధానం చూస్తామా? ఒకసారి ఆలోచిద్దాం. లేదా మొన్న రాయచోటి వీడియో చేసినప్పుడు కింద కొంతమంది ముస్లింలు చాలా కామెంట్స్ పెట్టారు. ఏమనంటే, నీకు ఇటువైపు అటువైపు మ్యాటర్ తెలియదు, అక్కడికి వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టారు, మేము రెచ్చిపోయామనేలాగా. సరే, ఇప్పుడు మీరు ఏం ఆన్సర్ ఇస్తారు? ఒక ఆలయం ఆల్రెడీ ఉంది, అక్కడ మీరు మసీదు కడతా ఉన్నారు. ఎటువంటి అగ్రిమెంటు మీరు ఇవ్వగలరు? భవిష్యత్తులో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎలాంటి చర్యలు మీరు తీసుకోగలరు? ఏంటి మీరు ఇచ్చే భరోసా? అది సాధ్యమవుతుందా? సో ఇది పరిస్థితి. ఇంతకు మించి ఏం మాట్లాడతాం?
హిందువులందరికీ నమస్కారం. ఇదే ఇక్కడ కనపడుతుంది, ఇది మసీదు, పీర్ల సావిడి అంటారు దీన్ని. గుర్లకాందుడు గ్రామం, గట్టు మండలం, తెలంగాణ రాష్ట్రంలో. ఇదిగో ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ కనపడుతుంది మన హిందువుల ఆంజనేయ స్వామి గుడి. ఈ మసీదు ఆంజనేయ స్వామిపై నీడ పడుతుంది, వద్దంటే కూడా అలాగే లేపుతున్నారు. దీన్ని మన హిందువులందరూ ఏకమై సంఘటితమై దీన్ని ఆపాలని కోరుతున్నాము. మేము చెప్పాం పెద్ద మనుషులకు కూడా, వాళ్ళు వింటలేరు. అందుకొరకు మన హిందువులంతా ఏకమై ఒకసారి దీనిపై మనం తీవ్రంగా ఖండించాలని కోరుతున్నాను.
ప్లీజ్ సనాతన ధర్మం గ్రూపులో మరి హిందూ ధర్మం గ్రూపులో షేర్ చేయండి ప్రతి ఒక్కరూ. గొర్లకాందుడి గ్రామం, గట్టు మండలం, గద్వాల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.